హలో అండి, ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తుంది అనుకుంటున్నారు కదా, పెసరట్టు చేస్తున్నానండి. ఉల్లి పెసరట్టు చాలా టేస్టీగా ఉండింది. దీనికోసం చూడండి, ఒక గ్లాస్ అక్కడ పెట్టాను కదా, ఆ గ్లాస్ అన్నీ ఆకుపచ్చ పెసులండి, దానిపైన పొట్టు కూడా ఉంటుంది, అవి అన్నమాట. చిన్న గ్లాస్ అన్నీ బియ్యం తీసుకున్నాను. వీటిని చూడండి బాగా వాష్ చేశాను ఈ విధంగా అనమాట. ఇలా చేసేసుకోవాలా. నైట్ చూడండి, ఇక్కడ నైట్ వచ్చేసి ఇవి నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. కిచెన్ కూడా మీకు చూపిస్తున్నా. ఈ విధంగా సామాన్లన్నీ నైటే కడిగేసుకుంటే నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునేకి కొద్దిగా ఈజీ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను అంతే. ఇదండి ఇలాగనమాట. ఇంకా అర్లీ మార్నింగ్ బయటకి చూస్తే అక్కడక్కడ చెట్లు చూడండి పెద్ద పెద్ద ఉన్నాయి. అర్లీ మార్నింగ్ మా కిచెన్ అయితే ఈ విధంగా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా చూడండి బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, ఎంత ఎండ వస్తుందో ఇలాగనమాట. మా ఇంటి ముందర చూడండి ముగ్గులన్నీ వేసేసుకొని అర్లీ మార్నింగ్ పూజ కూడా చేసేసుకున్న తర్వాతనే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే మొదలు పెడుతున్నాను. యాక్చువల్గా పూజ మా హస్బెండ్ చేస్తారండి. ఇంకా అర్లీ మార్నింగ్ కిచెన్ అంతా ఇంకొకసారి క్లీన్ చేసుకున్న తర్వాత పాలు వస్తాయి కదండి, ఫస్ట్ పాలు అయితే కాంచేసిన తర్వాతనే టిఫిన్ అయితే మొదలు పెడతానండి. చూడండి బయట కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను మీకు. ఇదో ఇలాగ ఉంటుందన్నమాట. నైటే క్లీన్ చేసుకున్నామంటే అర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా టిఫిన్ అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. నైట్ కొద్దిగా కష్టమైనా సరే కిచెన్లో ఉండేటువంటి సామాన్లన్నీ కడిగేసి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకున్నామంటే అర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా చాలా ఈజీ అవుతుందన్నమాట. అందుకనే మీకు ఇక్కడ కిచెన్ అంతా చూపిస్తున్నా, ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయి కాబట్టి ఇంకా అర్లీ మార్నింగ్ పనులన్నీ నాకు కొద్దిగా ఈజీ అవుతుందండి. ఈరోజు బయట వర్క్ కూడా నాకు ఎక్కువే ఉందన్నమాట. అందుకనే బయటికి వెళ్ళే పని ఉందని చెప్పేసి ఫాస్ట్గా అయితే రెడీ చేస్తున్నానులేండి. ఇదండి ఓవర్ నైట్ నానబెట్టాను కదా పెసరబ్యాళ్ళు ఇలా ఉన్నాయి. ఫస్ట్ పాలు అయితే స్టవ్ పైన పెట్టేసుకుంటాను. స్టవ్ పైన ఫస్ట్ అయితే పాలు కాంచుతానండి. ఇలా కాంచడం చాలా మంచిదంట, లక్ష్మీ స్థిర నివాసం చేస్తుందని చెప్తుంటారు కదా శాస్త్రంలో, ఎక్కడో చెప్తే వింటుంటానండి, విన్నేవి పాటిస్తూ ఉంటాను. ఇదండి వీటిని అన్నింటినీ నీట్గా ఇంకొక 2 సార్లు అయితే వాష్ చేసుకుంటాను. నైట్ అంతా నానబెట్టాం కాబట్టి పొట్టంతా ఊడిపోయి ఉంటుందండి. అలాగ పడేయకుండా ఇలాగ స్ట్రైనర్ మనం యూజ్ చేసుకున్నామంటే పొట్టు అయితే బయటికి వేయాల్సిన అవసరం ఉండదు, అందులోనే ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి. చూడండి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ స్ట్రైనర్ ఇలాంటిది ఏదో ఒక స్ట్రైనర్ అయితే కొన్నామంటే ఇలా పెసరపప్పు వడబోసేకే కాదు, మామూలుగా ఆకుకూరలు కూరగాయలు కడగడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను చాలాసార్లు చెప్తుంటాను నా వీడియోస్లో ఈ స్ట్రైనర్ బాగా యూజ్ అవుతుందని. పొట్టు చూడండి అలాగనే పెట్టేసి దీన్ని అయితే గ్రైండ్ చేసుకుంటాను నేను మిక్సీ జార్లో. ఇదో 2-3 సార్లు నీట్గా ఇలాగ వాష్ చేసుకోవాలన్నమాట. స్ట్రైనర్లోకి ఇలా వేస్తూ ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా చాలా త్వరగా క్లీన్ చేయొచ్చు అనమాట.
ఇదండి, అంతటిని ఈ విధంగా వేసేసి మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసుకుంటానండి. ఇలాగైతే 3-4 సార్లు వాష్ చేసినాలండి, మీకైతే 2 సార్లు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా తాడిపత్రిలో అయితే మామూలుగా హీట్ లేదండి. అసలు అయితే ఫిల్టర్లో వాటర్ తాగిన వేడి నీళ్ళు లాగా వస్తున్నాయన్నమాట. తాగడానికైతే ఉడుకు నీళ్ళు తాగినట్టుగా అనిపిస్తూ ఉంది, అలా ఉందన్నమాట హీట్. అందుకనే ఇలాగ పెసరపప్పుతో తర్వాత రాగి ముద్ద ఇలాగ చేస్తున్నాను ఈ మధ్య టిఫిన్స్ అన్నీ. ఇదండి, పెసరబ్యాళ్ళన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే చూడండి ఇలాగ కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకైతే పచ్చిమిర్చి, అల్లము, తర్వాత జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి పెసరట్టు అయితే తయారు చేసుకోవచ్చండి. అది ప్లెయిన్గా వేసుకోవచ్చు, లేదా ఆనియన్ పెసరట్టు అయినా చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఆనియన్ పెసరట్టు అయితే వేస్తున్నానండి. పిండినంతా చూడండి ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకున్న చూపిస్తున్నాను ఏ కన్సిస్టెన్సీలో ఉంది అనేది ఇలాగనమాట. అంతటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇదండి, మిగిలిందంతా కూడా ఈ విధంగా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా జీలకర్ర వేసేసి మిగిలిన పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసి గ్రైండ్ చేసుకున్నానండి. పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉందో మీకు చూపిస్తున్నా. ఈ విధంగా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా పెట్టేసుకున్నాను. ఇంకా మూత తీసి చూస్తే చూడండి పిండి కొద్దిగా పొంగినట్టు అవుతుందన్నమాట. దీంట్లోకి కొద్దిగా ఉప్పు, తర్వాత సోడా పొడి, ఈ రెండింటిని వేసేసి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నా చూడండి. ఇలాగ యాడ్ చేసి బాగా బీట్ చేసుకోవాలా, అంటే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఆ ఉప్పు సోడా పొడి నీట్గా కలిసిపోతుంది కదా. ఫస్ట్ అయితే పల్లీ చట్నీ చేసేసుకొని తర్వాత పెసరట్టు వేయచ్చు అని చెప్పేసి చూడండి పల్లీలు వేయించినటువన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. అందుకని కొద్దిగా ఎక్కువ క్వాంటిటీనే వేయిస్తాను నేను ఈ విధంగా. అన్నీ వేయించుకున్న తర్వాత కొద్దిగా ఈ చట్నీలోకి వాడేసుకొని మిగిలినవి గాజు సీసాలో స్టోర్ చేసుకుంటానండి. దొండి పచ్చిమిర్చి అయితే ఇంత క్వాంటిటీ తీసుకొని ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. పచ్చిమిర్చి కూడా బాగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఒక టమోటా వేసి అది కూడా వేయించుకుంటాను. ఇదండి పచ్చిమిర్చి బాగా వేగింది, పక్కకు తీసేసుకుంటున్నాను అంతా. ఇంకా ఇందులోకి అల్లం పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చేసేటువంటి పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఒక టమోటా అయితే ఈ విధంగా వేసేసి దీన్ని కూడా బాగా వేయించేసుకుంటున్నాను. ఇదండి, ఇలాగ వేయించుకున్న తర్వాత దీన్ని కూడా చల్లారనివ్వాల. పల్లీలు చూడండి ఇంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాను ఈ పచ్చడిలోకి. ఇప్పుడు ఇంత క్వాంటిటీ తీసుకొని మిగిలినవన్నీ ఇంకా పక్కకు పెట్టేసుకుంటున్నా చూడండి. చింతపండునైతే ఇంత క్వాంటిటీ తీసుకున్నానండి. దొండి పచ్చిమిర్చి బాగా వేయించుకున్నాం కదా, బాగా చల్లారిపోయింది, దాన్ని అంతా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా ఇంత తీసుకున్నాను చూడండి, దాన్ని కూడా వేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత టమోటాను కూడా బాగా వేయించుకున్నాం కదా, అది కూడా చల్లారిపోయింది, దాన్ని కూడా వేస్తున్నాను ఇలాగనమాట. తర్వాత చింతపండు, నానబెట్టుకున్నటువంటి చింతపండును, తర్వాత వచ్చేసి ఇక్కడ జీలకర్ర జీలకర్ర తర్వాత దీంట్లోకి తెల్లగడ్డ వచ్చేసి ఒక మూడు రెబ్బలు తీసుకున్నాను అంతే. తగినంత ఉప్పు. నీట్గా గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి పల్లీ చట్నీ అయితే రెడీ అవుతుందండి. ఆనియన్ పెసరట్టు కోసం చూడండి, ఆనియన్స్ అయితే ఒక 3 పెద్ద సైజు తీసుకొని చిన్నగా తరుక్కున్నాను. ఈ విధంగా పక్కన పెట్టేసుకున్న పచ్చిమిర్చి కూడా చేసుకున్నటువంటి చట్నీని ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా చూడండి. చట్నీని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పెసరట్టు అయితే స్టార్ట్ చేసుకుంటాను. చట్నీ ఈ విధంగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఆయిల్ అయితే నేను ఒక డబ్బాలో వేసేసుకున్నానండి. ఇది కొన్నానమాట, ఇక్కడ బ్రేక్ అయిపోయింది, అందుకని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ఆయిల్ అంతా. ఆయిల్ పోసుకుండేకి అందంగా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఈ విధంగా బ్రేక్ అయిపోయి ఆయిల్ వేసినప్పుడంతా పక్కకైతే వెళ్తూ ఉందండి, అందుకని ఇంకా ఆ డబ్బాలో అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఇంకా నా దోశ ప్యాను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నా కాబట్టి ఆనియన్ తిక్కుతేనే ఇక్కడ అట్టు అయితే పైకి లేస్తుందండి, లేదంటే చాలా కష్టము. అందుకనే ఆనియన్ నీట్గా రబ్ చేసుకున్న తర్వాత ఇదండి ఈ విధంగా పెసరట్టు అయితే ఈ విధంగా నీట్గా రౌండ్గా తిక్కేసిన తర్వాత దీనిపైకి ఆనియన్స్ని అయితే స్ప్రెడ్ చేస్తున్నా చూడండి ఈ విధంగా. కొంతమందికి ఆనియన్ పెసరట్టు తినేటప్పుడు చాలా ఆనియన్స్ అయితే వేసుకోవాలనుకుంటారు కదండి. ఈ టైంలో ఇలాగ స్ప్రెడ్ చేసి కొద్దిగా చేత్తో అలా టచ్ చేసామంటే బాగా అతుక్కొని పోతాయి. ఇంకా ఆనియన్ పెసరట్టు ఎప్పుడు చేసినా కూడా మీడియం కంటే కొద్దిగా తక్కువ మంటలో పెట్టేసుకొని చేసుకోవాలండి. ఇలా చేసుకున్నామంటే పెసరట్టు పైన వేసినటువంటి ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగుతాయండి. చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు, చాలా క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పెసరట్టు. ఇలా వేసుకొని చూడండి ఒకసారి. ఇదండి ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేస్తున్నాను, ఇంకా బాగా కాలాలని చెప్పేసి. ఇదండి ఇలాగ టర్న్ చేసుకున్న తర్వాత ఇదండి తీసేసిన తర్వాత చూడండి ఆనియన్స్ అన్నీ ఎంత బాగా వేగాయో ఇలాగనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆనియన్ పెసరట్టు. ఇంకొకటైతే వేసి చూపిస్తున్నాను, అది రెండో సైడు అస్సలు తిప్పకోకుండా చేస్తున్నాను, అప్పుడు కూడా వేగింటాయండి. కొద్దిగా మీడియం ఫ్లేమ్ కంటే తక్కువగా పెట్టేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయన్నమాట. ఇలాగ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఆనియన్ పెసరట్టు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆనియన్ పెసరట్టు నాలాగే చేస్తారా లేదా డిఫరెంట్గా చేస్తారా అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాగనమాట. ఆనియన్స్ మనం కొద్దిగా ఎక్కువగా కావాలనుకుంటే ఈ విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత వెంటనే పిండి వేస్తూనే వెంటనే ఈ విధంగా వేసుకున్నామంటే ఆనియన్స్ అన్నీ బాగా వేగుతాయండి. ఇదండి ఇలా వేసిన తర్వాతనే ఆయిల్ పైన అప్లై చేసుకోవాలా. ఇలా కొద్దిగా ఓపిక చేసుకొని ఆనియన్ పెసరట్టు ఇంట్లోనే చేసుకున్నామంటే చాలా టేస్టీగా అయితే తినచ్చు కదండి. అదే ఈ పెసరట్టే మన హోటల్లో తింటే చాలా కాస్ట్ చెప్తారు కదండి. ఇంకా బాగా వేగాయి కాబట్టి చూడండి తీసేస్తున్నాను. ఈ విధంగా రెండో ఆనియన్ పెసరట్టు కూడా రెడీ అయిపోయిందండి.
దీంట్లోకి కాంబినేషన్గా ఈరోజైతే పల్లీ చట్నీ చేశాను కదా, దాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా మా హస్బెండ్కి అయితే ఇస్తున్నానండి. చూడండి ఇలాగా నేను మా ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా ఆనియన్ పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ అయితే కాంప్లిమెంట్ ఇస్తారు నాకు, చాలా బాగుందని చెప్పేసి ఇలాగనమాట. ఇక మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా కదా, ఈరోజు మీరు ఏ బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి చూపిస్తున్నాను మీకు ఏ విధంగా ఉందో. పైనంతా క్రిస్పీగా లోపలంతా స్మూత్గా చూడండి ఈ విధంగా చాలా టేస్టీగా అయితే కుదిరిందండి. నెక్స్ట్ వచ్చేసి ఆఫ్టర్నూన్కి వచ్చేసి సొరకాయ కూర అయితే చేస్తున్నాను. ముక్కలన్నింటినీ ఈ విధంగా అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా 2 మీడియం సైజ్ టమోటాలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడైతే 2 తీసుకొచ్చారండి సొరకాయలు. ఒకటి చేసేసాను, ఇంకొకటి పెండింగ్ ఉంటే ఈరోజైతే చేస్తున్నానండి. ఇంకా పడేయలేము కదా, ఇలా తెచ్చినప్పుడల్లా 2-3 తెస్తే చాలా ఇబ్బంది అనిపిస్తుంది పొద్దాక తినలేక. ఇంకా కాకపోతే ఈ కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఇంకా దాన్ని అయితే చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ రైస్కి కాంబినేషన్గా ఈ కూర అయితే చేస్తున్నానండి. మామూలుగా అయితే జొన్న రొట్టెలకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ కూర. ఇందులోకి మసాలాగా చూడండి వేయించినటువంటి చెనక్కాయ విత్తనాలు, తర్వాత వచ్చేసి కొబ్బరి, తెల్లగడ్డ, ధనియా పొడి, పచ్చిమిర్చి తీసుకున్నాను. దొండి ఈ విధంగా కుక్కర్లోకి ఆయిల్లోకి ఆవాలు జీలకర్ర వేస్తూనే ఇందాక ఆనియన్ పెసరట్లోకి ఇంకా కొద్దిగా మిగిలినటువంటి ఆనియన్స్ అయితే ఉన్నాయండి, ఇంకా కట్ చేయలేదనమాట, దాన్నే వేసేస్తున్నా. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇవి కొద్దిగా వేగుతూనే చూడండి ఈ విధంగా సొరకాయ ముక్కలన్నీ దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే చాలా ఫాస్ట్గా చేయాలని చెప్పేసి. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్లు ఇచ్చామంటే చాలా త్వరగా అయితే ఉడుకుతాయండి. ఇదండి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి అంతటినీ కలిపేసుకుంటున్నాను. ఈ కూర చేయడం చాలా ఈజీనే, కాకపోతే దానిపైన తొక్క తీసి చిన్నగా తరుక్కోవడానికి కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. అంతే, చాలా టేస్టీ అయినటువంటి సొరకాయ కూర అయితే రెడీ అవుతుంది. ఇదండి ఈ విధంగా మూత తీసి చూస్తే లైట్గా ఆయిల్లోనే ముక్కలన్నీ ఉడుకుతున్నాయి కదా. ఈ టైంలోనే మసాలా కూడా వేసి కొద్దిసేపు అలా ఉండిచ్చేసిన తర్వాత వాటర్ అయితే మనకి ఎంత కావాలో అంత పోసేసి 2 విజిల్లు అయితే రాణిస్తున్నానండి. కుక్కర్లో చేసిన ఏం టేస్ట్ అయితే మారదండి. నాకు ఏదైనా బయట వర్క్ ఉన్నప్పుడు ఈ విధంగా కుక్కర్లోనే చాలా ఫాస్ట్గా అయితే తయారు చేస్తాను నేను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.